దీని దంతాలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో అసలు. మ్యామత్ ఇది ఎంత పెద్దగా ఉంది అసలు. ఇది ఇది నడిస్తే ఎట్లుంటుందో దీనికి స్కిన్ అంతా ఉన్నాక అన్నట్లుంది.
And humans used to live like this once upon a time. Hey, look at this.
Right, చలి మాత్రం విపరీతంగా ఉంది. గాలి కొట్టి కొట్టి సిక్ ఫీలింగ్ వచ్చింది, అంత చల్లగా ఉంది బయట. ఇది ఇంకొకటి ఇంట్రెస్టింగ్ ఉన్నాయండి. దాని సైజ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. నా ఫోన్లో మెమొరీ ఫుల్ అయిపోవడానికి వచ్చింది, ఈవెన్ ఛార్జింగ్ కూడా. ఏంది ఇవన్నీ? ఓ భలే పెట్టారు లోపలంతా.
Oh, is that the bottom?
కిందికి పోవాలి మనం. ఇది జాయింట్ స్లాట్ అంట. అప్పట్లో అన్నీ ఏది చూసినా పెద్ద పెద్దగా కనబడుతున్నాయి. మ్యూజియంలో ఇవన్నీ ఉన్నాయి.
That's how big they used
ఇదిగోండి ఇవన్నీ వాళ్ళు తయారు చేసిన, ఒకప్పుడు తయారు చేసుకున్న వాళ్ళ ఆయుధాలు, వాళ్ళ పరికరాలు. అప్పట్లో ట్రైబల్స్ ఎలా ఉండేవాళ్ళు ఇవన్నీ ఉన్నాయి. ఇంట్రెస్టింగ్ ఉన్నాయండి చూడడానికి మాత్రం.
Hmm.
ఇంకా ఇట్లా కొండలలో ఉండేవాళ్ళు అనుకుంటే వాళ్ళు, ఇట్లా కొండలు గుట్టలు,
That you try. చేయొచ్చు కదా one one Why don't you make something like this, you know, summer break and stuff like that? Why can't you just bring stuff and then then you can make something like
వాళ్ళ నెక్లెస్లు.
Not make anything. You can you could make all this stuff, right?
ఇదిగోండి వాళ్ళ చిన్న చిన్న పరికరాలు. నాకు తెలిసి అది చిలికేది అనుకుంటా, వెన్న చిలికేది అనుకుంటా, అది అట్లనే ఉంది చూడడానికి. ఇదిగోండి వేటాడేటప్పుడు చిన్న చిన్న బాణాలు తయారు చేస్తారు కదా, ఆరోస్, దానిపైన ఇట్లా విషం రాసి
You know, they have these small bowls. ఇంత చెంచాలు చూడు మళ్ళీ.
అదే అసలు అంత బుడ్డ బుడ్డ అట్లా ఎట్లా తయారు చేస్తారా అనిపిస్తుంది చూస్తుంటే.
Look at this.
Interesting ఉంది దినేష్. అసలు ఇవన్నీ చూస్తే వాళ్ళు ఎట్లా బతికేటోళ్ళు. ఇగో గొడ్డలి అంటారు కదా, ఇది చూడండి గొడ్డలి రకరకాలుగా తయారు చేసుకున్నారు, అది కూడా రాళ్ళతోటి.
Hmm.
అప్పటి వాళ్ళు మనకి లైఫ్ ఎంత ఈజీ చేశారో అనిపిస్తుంది ఇవన్నీ చూస్తున్నప్పుడు. ఇవన్నీ గొడ్డలి రాళ్లే కదా, ఒక్కొక్క వెయిట్లో చేసి పెట్టారు. చూడండి అన్ని వెయిట్లలో గొడ్డలి రాళ్ళు తయారు చేసి పెట్టారు.
ఇదిగోండి, ఇది ఇది టర్టిల్ పైన చిప్ ఉంటుంది, దాంతో కూడా చేసిండ్రు. అసలు ఆ సన్న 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 బాణాలు ఏమంటారు, అవి దేనికి యూజ్ చేస్తారో తెలియదు కానీ
చేపలు.
భలే తయారు చేస్తారు. ఇంకో ఈ గొడ్డలు అయితే ఆడ నుండి ఈడ వరకు డిఫరెంట్ డిఫరెంట్ వెయిట్లలో ఉన్నాయి. ఇది కంప్లీట్గా ladies section, different different jewellery and hand bags ఉన్నాయి. వీళ్ళు చేసిన ఏదైతే ఆ వర్క్ ఉందో, బీడ్స్తో చేసిన వర్క్, అది చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఇంత పెద్ద పెద్ద ఉన్నాయంటే వడ్డానాలు అనుకుంటా. ఏడు నుంచి ఏడు వరకు ఉంది, నడుముకు పెట్టేసుకునేటి అనుకుంటా. ఇవన్నీ బీడ్స్తో చేసుకున్న నెక్లెసెస్, హ్యాండ్ బ్యాగ్స్ మాత్రం కేక ఉన్నాయి అక్కడ. జ్యువెలరీ సెక్షన్ ఇదంతా. అసలు ఇవన్నీ చూస్తే లైఫ్ కరెక్ట్గా వందేళ్లలో, ముఖ్యంగా ఈ యాభై అరవై ఏళ్లలో ఎంత ఫాస్ట్గా మారింది అనిపిస్తూ ఉంటుంది. అండ్ జనాలు కూడా అంతే ఎక్కువ అయ్యారు ఈ యాభై ఏళ్ళలో అనిపిస్తుంది. మన పాత తరాల వాళ్ళు మనకి లైఫ్ ఎంత ఈజీ చేశారో ఇవన్నీ చూస్తే మనకు అనిపిస్తుంది. ఇదిగోండి వాళ్ళ గిన్నెలు, ఎన్ని రకాల గిన్నెలు ఉన్నాయి వీళ్ళ అసలు వాడుకునే సామాన్, కిచెన్ సామాన్ అనండి ఏమైనా. నేను కొంచెం ఫన్ వేలో చెప్తున్నాను అంతే, వీళ్ళని డిస్రెస్పెక్ట్ చేయాలని ఏం కాదు. ముగిసిపోయిన వెనక తరాలు లేకపోతే మనకెన్నో ఈజీ ఉండవు, ఈజీ ఉండేది కాదు అని అనిపిస్తుంటుంది నాకు.
ఇన్ని సామాన్లు కలెక్ట్ చేసి భలే పెట్టారు మ్యూజియం లాగా ఒక దగ్గర మాత్రం. ఇవన్నీ మట్టితో తయారు చేసినాయి అనుకుంటా ఈ పాట్స్ అంతా కూడా. ఇదిగోండి ఇవన్నీ టాడ్లర్ క్లోత్స్ అనుకుంటా. ఇక్కడ రకరకాల పనిముట్లు ఉన్నాయి, స్టీమ్ పైప్స్ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇది బాగుంది, తలకి పెట్టుకుంటారు అనుకుంటా ఇది. పిల్లలు బాగున్నాయి ఇవన్నీ, చిన్న చిన్న పిల్లలు అయితే ఇంకా బాగున్నాయి, క్యూట్ ఉన్నాయి. క్వాలిటీ మస్తు మెయింటైన్ చేస్తారు ఇవన్నీ. మళ్ళీ దానికి తోడు వాళ్ళ ఎంబ్రాయిడరీ వర్క్ చూడండి భలే ఉంది. వాళ్ళ బ్యాగ్స్ చూడండి, హ్యాండ్ బ్యాగ్స్ భలే ఉన్నాయి. అసలు వాటిపైన వాళ్ళు వాడిన పూసలతోటి వర్క్ చూడండి, ఆ బీడ్స్ తోటి భలే భలే క్యూట్గా ఉన్నాయి. చిన్నప్పుడు మా అమ్మమ్మ దగ్గర పచ్చీసి ఉండేది, దానిపైన ఈ వర్కే ఉండేది. ఆవిడ దగ్గర ఎప్పటి నుంచో తరతరాల నుంచి ఆ పచ్చీసి ఉండేదన్నమాట అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. సో ఇవన్నీ చూస్తే నాకు ఇది గుర్తొచ్చినాయి. చూడండి షూస్ కూడా భలే బీడ్స్ తోటి డెకరేట్ చేసి పెట్టున్నారు. ఎంబ్రాయిడరీ వర్క్ చాలా బాగుంది. ఇవన్నీ టైంపాస్ వాళ్ళ వాయిద్య పరికరాలు అనుకుంటా. వాళ్ళ బూట్లు బాగున్నాయి చూడడానికి, నాకైతే నచ్చాయి. ఫ్రాక్స్ పైన బాగుంటాయి అనుకుంటా వేసుకుంటే. షూస్ బూట్ బూట్స్ అనేవి డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ వాళ్ళ క్రాస్ బాడీ బ్యాగ్స్, జ్యువెలరీ అదంతా పైన చూడండి భలే ఉంది. ఇది మస్తు ఫంకీగా ఉంది ఇది మాత్రం. ఈ జాకెట్ అంత కింద ఏదో తోకలు ఎలా తీసుకుంటున్నారు, అది ఏం తోకలో కానీ.
ఇవి వాళ్ళ బూట్లు అనుకుంటా, అంత డిఫరెంట్గా ఉన్నాయి అంతా. ఇదిగోండి ఇట్లా బూట్లు వేసుకొని, బూట్ల మాదిరి ఇది కాళ్ళకి వేసుకొని, ఇదేమో కొంచెం పైకి వేసుకుంటారు అనుకుంటా. చిన్నపిల్లల బట్టలు. ఈ బట్టలు అన్నీ లెదర్తో చేస్తారు అనుకుంటా, చూస్తే అట్లనే ఉంది. ప్యూర్ లెదర్ ఉన్నట్టుంది. ఇవన్నీ వాళ్ళ పరికరాలు, రుబ్బే పరికరాలు అనుకుంటా. మనం పచ్చళ్ళు వేసి ఒకటే తెగ రుబ్బేస్తాం కదా ఇప్పుడు, సో అలాంటి ఇవన్నీ. ఇదిగోండి వాళ్ళ బట్టలు. ఇది బాగుంది రుబ్బడానికి, ఇంకా మంచిగా ఉంది. మనం కాయాకింగ్ అంటాం కదా, అట్లాంటిది దీంట్లో కూర్చొని ఆ లేక్స్ పైన ఇంకా ఇలా ఉండేటివి. ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి ప్రయాణించే వాళ్ళేమో నీటి పైన. ఈ మ్యూజియం వర్త్ it అండి, చూడడానికి బాగుంది, ఇంట్రెస్టింగ్ ఉన్నాయి అన్నీ. వీటి సైజు చూస్తే చిన్నపిల్లల్ని ఎత్తుకుపోయే టైప్ ఉన్నాయి ఈ గద్దల టైపు. ఇది ఈజీగా పిల్లల్ని మోసుకొని వెళ్ళిపోతున్నారేమో, ఇంత పొడుగు, దీని వెయిట్ ఇవన్నీ చూస్తుంటే. అప్పట్లో వీళ్ళు దమ్ము కొడతారు కదా, దీంట్లో పెట్టుకుని దమ్ము కొట్టేటోళ్ళేమో. వీటిని ఏమంటారో తెలియదు కానీ ఎప్పటికీ కాలుస్తుంటారు కదా, అది ఆ పైప్స్ నోట్లో పెట్టుకొని దాంట్లో ఏదో స్టఫ్ చేసుకొని ఊదుతూ ఉంటారు కదా, అట్లాంటివి ఉన్నాయి ఇక్కడంతా.
Mm-hmm. Wild boars.
ఇంత పెద్దగా ఉంది ఇది.
That's really
వాళ్ళ బట్టలు, ఇవన్నీ వాళ్ళ బట్టలు, చలికి ఆపే బట్టలు లాగా ఉన్నాయి. సారీ, టోపీ భలే బాగుంది. ఈ గిన్నెలు బాగున్నాయి కదా, రాళ్ళతో తయారు చేసినవి, అన్ని రాళ్ళతో తయారు చేసినాయి అనుకుంటా. మోడల్స్ చూడండి భలే బాగున్నాయి. అసలు నాకు ఆశ్చర్యం కల్పించేది ఏంటంటే ఈ ఈ వీటిని ఏమిటి యాక్స్ అంటారు, గొడ్డలి గొడ్డలి ఈ గొడ్డలు అయితే రకరకాల వెయిట్లలో భలే చేసి పెట్టారనిపిస్తుంది చూస్తుంటే. వెయిట్ ఉన్న జంతువుని చంపడానికి, నార్మల్ ఉన్న చంపడానికి అట్లా. ఇదిగోండి వాళ్ళ నెక్లెస్. మరి ఇంత పెద్ద పెద్ద వేట వేటాడాలి అంటే ఆ మాత్రం వెయిట్ కావాల్సిందేనేమో.
ఈ మ్యూజియం మొత్తం తిరగటానికి మోర్ దెన్ త్రీ అవర్స్ పట్టింది. నా ఫోన్ మెమరీ కూడా ఫుల్ అయిపోయిందండి. సో అందుకే మిగతా అన్ని పిక్స్ తీసుకున్నాను. వీళ్ళ ట్రైబ్స్ లైఫ్ చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. చాలా విషయాలు నేర్చుకోవడానికి ఉన్నాయి. చాలా యూనిక్గా అనిపించింది ఆ సామాన్లన్నీ అక్కడ ఉన్నాయన్నీ చూసినప్పుడైతే. సో కొత్త సంవత్సరం స్టార్ట్ అయిపోతుంది, అంటే ఇంగ్లీష్ సంవత్సరము. సో మీరందరూ కూడా బాగుండాలి, పిల్ల పాపలతో ఆయు ఆరోగ్యాలతో మీరు అనుకున్నవన్నీ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ wish you a very happy new year. నేనైతే న్యూ ఇయర్ టూ టైమ్స్ చేసుకుంటాను, ఒకటి జనవరిలో, తర్వాత మన తెలుగు న్యూ ఇయర్ అనమాట. సో సాయంత్రం అయితే ఒక పార్టీ ఉంది, అక్కడికి కూడా వెళ్ళాలి. సో మీరేం చేస్తున్నారు న్యూ ఇయర్కి తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇవన్నమాట మ్యూజియం విశేషాలు. సో మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాము. Thank you for watching.